Welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉందో మనం ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ప్రతిరోజు రాష్ట్రంలోని పేద, బడుగు, బలహీన వర్గాలతో పాటు మధ్యతరగతి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ, వ్యాపారులు పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ, రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ, అనేకం ప్రభుత్వ ఉద్యోగులు కూడా పడుతున్నటువంటి ఇబ్బందులు మనం దినపత్రికల్లో ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా రైతులు ఏ విధంగా నష్టపోయారో, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18-20 నెలల్లో రైతులకు ఇచ్చినటువంటి హామీని ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేకపోయింది. ప్రకృతి వైపరీత్యాలు 18 ప్రకృతి వైపరీత్యాలు వస్తే ఎక్కడా కూడా ప్రభుత్వం రైతులను ఆదుకోలేకపోయింది అనే బాధ మాత్రం విపరీతంగా రాష్ట్ర ప్రజల్లో ఉంది. అయితే మరి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మేము రైతులను అనేక విధాలుగా ఆదుకున్నాం, రైతులకు ఎరువులు వచ్చే విధంగా చేశాం, అలాగే విత్తనాలు వచ్చే విధంగా చేశాం, పంటల సహాయం చేశాం, పెట్టుబడి చేశాం, అన్నీ కూడా మేము రైతులకు సహాయం చేశాము అని మనకు పేపర్లు, మీడియా, యూట్యూబ్ ఛానల్స్ ఉండడం వల్ల విపరీతంగా మనం ప్రచారం చేసుకుంటున్నాం. కానీ క్షేత్రస్థాయిలోకి వెళితే మరి నిజ నిజాలు ఏంటో తెలుస్తాయి. మరి క్షేత్రస్థాయిలోకి ఎవరు వెళ్ళాలి? అధికార పార్టీ నాయకులు వెళతారా అంటే ఖచ్చితంగా వారు వెళ్ళడం లేదు, తెలుసుకునే ప్రయత్నం కూడా వారు చేయడం లేదు. మరి ఇంకెవరు? 11 సీట్లే అని మరి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో ఉన్నటువంటి ఒకే ఒక్క పార్టీ, మిగిలిన 3 పార్టీలు కూటమిగా ఏర్పడి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటే ఒకే ఒక్క ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వకపోగా మీకు 11 మీకు 11 అని ఎద్దేవా చేస్తూ ఉన్నారు. మరి 11 అయినప్పటికీ 164 అడుగులలో గ్లాసులతో కట్టినటువంటి మేడైనా, 11 అడుగులతో కట్టినటువంటి రాతి గోడైనా ఏది గట్టిగా ఉంటుంది అనేది ఇప్పుడు ప్రజలు బేరీజు వేసుకుంటూ ఉన్నారు. ఈ సమయంలో మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల గురించి పేద, బడుగు, మధ్యతరగతి, బలహీన వర్గాల ప్రజలు, వారి పిల్లల భవిష్యత్తు గురించి క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఆయన ప్రభుత్వం మీద పోరాటం చేస్తూనే ఉన్నారు. అది పొగాకు రైతైనా, చిన్నీ రైతైనా, టమోటా రైతైనా, సజ్జ రైతైనా, లేకపోతే అనేక పంటలు పండిస్తున్నటువంటి వేరుశెనగ రైతైనా, బొబ్బర్ల రైతైనా, నిమ్మ రైతైనా, ఎటువంటి రైతులైనా నష్టపోయినటువంటి రైతులు, ముఖ్యంగా అరటి రైతు, ఈ నష్టపోయిన రైతుల దగ్గరికి అందరికీ వెళ్ళి వారికి మద్దతుగా నిలబడుతూ వారికి అండగా ఉంటూ ఖచ్చితంగా మీ తరపున మేము ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం, మీకు అండగా ఉంటామంటూ ఒక భరోసానైతే కల్పిస్తున్నారు. అయితే ఈ భరోసా కల్పిస్తున్నప్పుడు రైతులకు చాలా భరోసాగా ఉంటూ అనేక మంది జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఆయన ఒక మాట హామీ ఇస్తే ఖచ్చితంగా ఆ మాట నిలబెట్టుకుంటారు అనే విధంగా ఒక నమ్మకం అయితే ప్రజల్లో ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అరటి రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రైతుల తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఒక ధర్నా చేయబోతున్నాం, రైతుల తరపున మేము ప్రభుత్వం మీద పోరాటం చేయబోతున్నాం, రైతులకు అండగా ఉంటూ ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచుతాం. మరి మేము ఎరువులు ఇచ్చాం, విత్తనాలు ఇచ్చామని చెబుతూ ఉన్నారు. ఎరువులు క్యూ లైన్లో నిలబడితే కూడా ఏ ఒక్క రైతుకు అందలేదు. మరి 100 రూపాయలకు అందవలసినటువంటి ఒక వస్తువు 1000 రూపాయలు కూడా రైతు కొనవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందువలన రైతుల తరపున ఖచ్చితంగా ఉద్యమాన్ని చేపట్టబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని మనకు ఒక విశ్వసనీయ సమాచారం. దీని వలన రైతులు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి రైతుల తరపున జగన్మోహన్ రెడ్డి గారు గనక ఒక ప్రజా ఉద్యమాన్ని గనక చేయాలి అని ఆయన ఉద్యమాన్ని మొదలు పెడితే రాష్ట్రంలోని అనేక మంది రైతులు గనక ఆయన వెంట నడిస్తే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఇరకాటంలో పడటం మాత్రం తథ్యం. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాటలు చెప్పినా, పవన్ కళ్యాణ్ గారు ఎన్ని మాటలు చెప్పినా, లోకేష్ గారు ఎన్ని మాటలు చెప్పినా, వ్యవసాయ శాఖ మంత్రి గారు ఎన్ని మాటలు చెప్పినా రైతులను మాత్రం ఈ ప్రభుత్వం విస్మరించింది అనడంలో అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందువలన ఈ విషయాలన్నీ క్షేత్రస్థాయిలో గమనించినటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పర్యటన సందర్భంగా రైతులకు ఒక అతిపెద్ద హామీ కూడా ఇవ్వడం జరిగింది. 2029లో మేము అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు అధికారంలోకి వచ్చిన 45 రోజుల్లోనే 50,000 రూపాయలు వారి అకౌంట్లలో జమ చేస్తామంటూ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు మొట్టమొదటి హామీనిచ్చారు. ఈ హామీతో రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల తరపున పోరాడుతూ చేయబోతున్న ప్రజా ఉద్యమానికి రైతులందరూ అండగా ఉండబోతున్నారని విశ్వసనీయ సమాచారం. మరి ఈ ప్రజా ఉద్యమాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎలా మొదలు పెడతారు, విధి విధానాలు ఎప్పుడు విడుదల చేస్తారనే దాని మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నారు. చూద్దాం మరి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఉద్యమాన్ని మొదలు పెడుతున్నారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.